చెంగు చెంగున ఎగిరేటి చెరువమ్మ, గలగల పారేటి గంగమ్మ, అందమైన ఓ చెరువమ్మ, నువ్వు అంతమైపోతున్నావేమమ్మా. ప్రజాపాలకుల చేతులోన నలిగిపోతున్నావేమమ్మా. ప్రజాపాలకుల చేతులోన నలిగిపోతున్నావేమమ్మా. బడా బాబుల గుప్పట్లలోన కుమిలిపోతున్నావేమమ్మా. స్వార్థపరులు నిన్ను బంధిస్తూ ఉన్నారు, స్వార్థపరులు నిన్ను బంధిస్తూ ఉన్నారు, స్వార్థపరులు నిన్ను బంధిస్తూ ఉన్నారు, స్వార్థపరులు నిన్ను బంధిస్తూ ఉన్నారు. చెంగు చెంగున ఎగిరేటి చెరువమ్మ, గలగల పారేటి గంగమ్మ, అందమైన ఓ చెరువమ్మ, నువ్వు అంతమైపోతున్నావేమమ్మా. చినుకు పడితే చాలు తల్లాడిల్లుతున్నారు, చినుకు పడితే చాలు తల్లాడిల్లుతున్నారు. నిండుకుండ లాంటి చెరువు, నిండుకుండ లాంటి చెరువుని మింగేస్తూ ఉన్నారు నేడు. నిండుకుండ లాంటి చెరువుని మింగేస్తూ ఉన్నారు నేడు. దాహము తీరానోలు, తన దాహము తీరానోలు, తన దాహం తీరానోలు నిన్ను మింగేస్తూ ఉన్నారు నేడు, నిన్ను మింగేస్తూ ఉన్నారు నేడు. చినుకు పడితే చాలు తల్లాడిల్లుతున్నారు, చినుకు పడితే చాలు తల్లాడిల్లుతున్నారు. కుండ లాంటి చెరువు, నిండు కుండ లాంటి చెరువుని మింగేస్తూ ఉన్నారు నేడు. నిండు కుండ లాంటి చెరువుని మింగేస్తూ ఉన్నారు నేడు. దాహము తీరానోలు, తన దాహము తీరానోలు నిన్ను మింగేస్తూ ఉన్నారు నేడు. ధర్మము ఏ చెంగు చెంగున ఎగిరేటి చెరువమ్మ, గలగల పారేటి గంగమ్మ, చెంగు చెంగున ఎగిరేటి చెరువమ్మ, గలగల పారేటి గంగమ్మ. పూసలమంటూ మేము కోటు మెట్లు ఎక్కుతున్నారు. Hydraa నిన్ను ఆనందాల చిరునవ్వులు పూయిస్తదో నేడు. Hydraa నిన్ను చిరునవ్వుల పూలు పూయిస్తదో నేడు. అందాల చెరువు, ఓ అందాల చెరువు, ఆనాటి వైభవము తీసుకొస్తదేమో. తల వంచనంటూ తలదించనంటూ గంగమ్మ మెడలో నా పూలమాల వేయిస్తదో, గంగమ్మ మెడలో నా పూలమాల వేయిస్తదో. చెంగు చెంగున ఎగిరేటి చెరువమ్మ, గలగల పారేటి గంగమ్మ, అందమైన ఓ చెరువమ్మ, నువ్వు అంతమయ్యిపోతున్నవేవమ్మా. ప్రకృతియే పరమాత్మ, అదే మనకు శ్రీరామ రక్ష.